అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై నాలుగో భాగం జరిగిన కథ. మొదటిసారి నేత్రని చూసినప్పుడు తను ఎలా ఫీల్ అయ్యాడో నేత్రకి చెప్తున్న జై. ఇక మీదట నేత్ర నిద్రపోవడంతో జై కిందకి వచ్చాడు. హాల్లో కృష్ణగారు రాధ మాట్లాడుకుంటూ కనిపించారు. ఎప్పుడొచ్చారు ఆఫీసర్? చాలాసేపైంది జై. నువ్వు ఆ ధీరజ్ని అలా ఎలా వదిలేశావు? వదిలేశానని ఎవరు చెప్పారు ఆఫీసర్? ఆయనకి తగిన శాస్తి చేయకుండా వదిలిపెడతానని అనుకుంటున్నారా? ఏం చేయబోతున్నావు Jai? Wait and see officer. Radha Krishna అయోమయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఇంతకీ మన న్యూ కపులెక్కడా? బయటున్నట్టున్నారు జై. బయట బయటేం చేస్తున్నారు వీళ్ళు? తనలో తానే అనుకుంటూనే కారిడార్లోకి వచ్చాడు. మన అజయ్ బాబు రాధిక ఒళ్ళో పడుకొని తీరిగ్గా కబుర్లు చెప్తున్నాడు. జై దగ్గరకు వచ్చి అజయ్ నెత్తి మీద మొట్టికాయ ఒకటేశాడు. దెబ్బకి తల దిమ్మెక్కి రాధిక ఒళ్ళో నుంచి లేచి పడ్డాడు అజయ్. రాధిక కూడా పైకి లేచింది. ఏంట్రా ఎందుకు కొట్టావు? నువ్వు చేస్తున్న పనేంటి? పెళ్లి కాకుండా అలా అమ్మాయి ఒళ్ళో పడుకోవచ్చా? ఏది నాన్న, ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఈ మాట తమరు చెప్తున్నారు. పెళ్లి కాకుండానే నువ్వు నేత్రతో ఎన్ని వేషాలు వేశావో నాకు తెలీదా? నేత్ర మంచిది కాబట్టి నిన్ను భరించింది, లేదంటే రేయ్ మూసుకో. రాధి ఇప్పుడు నా చెల్లెలు, అన్నయ్యగా నా బాధ్యత నాకుంటుంది. అది నాకు భార్యగా ఫిక్స్ అయ్యాకే నీకు చెల్లెలయ్యింది బాబు, ఆ విషయం మర్చిపోకు. ఏడ్చావులే రాధి, నువ్వు రామ్మా. చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లిపోయాడు. అజయ్ పళ్ళు కొరుకుతూ వెనకే వచ్చాడు. అజయ్ మొహం చూసి దగ్గరకు వచ్చింది రాధ. ఏంట్రా అలా ఉన్నావు? వీడు చాలా ఎక్కువ చేస్తున్నాడు రాధమ్మా. ఏం చేశాడు? పెళ్ళయ్యే వరకు నేను రాధీ దగ్గరికి రాకూడదంట. రాధ జై వైపు చూసింది. నవ్వుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. కూర్చోండి, మీ అందరితో కొంచెం మాట్లాడాలి. అందరూ కూర్చున్నారు. అందరికీ విషయం చెప్పి వాళ్ల వైపు చూశాడు జై. అయోమయంగానే చూస్తున్నారందరూ. ఏంటి అర్థం కాలేదా? అర్థమైతే నువ్వు జయదేవి ఎందుకు అవుతావు నాయనా? అర్థం అవ్వకపోయినా పర్లేదు, నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. చివరికి ఫుల్ క్లారిటీ మీకే వస్తుంది. ఓకేనా? ఓకే రాజయ్. రాధి, మనం ఏర్పాట్లు చూద్దాంరా. రేయ్, తను అమ్మకి హెల్ప్ చేస్తుంది గాని నువ్వు నాతో పాటురా. దుర్మార్గుడా, నేను నీ లవ్కి ఎంత హెల్ప్ చేశాను, నువ్వు మాత్రం చెడగొడుతున్నావు. మనసులోనే తిట్టుకుంటూ జై వెనకే వెళ్ళాడు అజయ్. మరుసటి రోజు జై గదిలోకి వచ్చేసరికి నేత్ర టేప్తో నడుం కొలతలు చూసుకుంటూ కనిపించింది. నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. ఏం చేస్తున్నావు? డాక్టర్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేశారు కానీ బేబీ ఎదగడం లేదనుకుంటండి. చూడండి, నా పొట్ట కొంచెం కూడా పెరగలేదు. నీ ఆత్రం కానీ సెకండ్ మంత్కే పెరిగిపోతుందా? లేదు, ఇంకో వన్ వీక్లో థర్డ్ మంత్ వచ్చేస్తుంది కదా, అందుకే డౌట్ వచ్చింది. జై నవ్వుతూ తన చేయి పట్టుకుని వెనక్కి తిప్పి చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామండి, బేబీ ఎలా ఉందో చెప్తారు కదా. అవసరం లేదు, అయినా నీ పొట్ట పెరగలేదని ఎవరన్నారు? ఇంతకు ముందు కంటే వన్ ఇంచు పెరిగింది తెలుసా?
మీకెలా తెలుసు? రోజూ చూస్తున్నా, నా భార్య కొలతలు నాకు తెలియవా? గొప్ప సత్యం చెప్పారులే, వెళ్ళి రెడీ అయి రండి, టైం అవుతుంది. నేత్రని దగ్గరికి లాక్కున్నాడు. అయ్యో, మీకు వేళాపాళా ఉండదా? అక్కడ అంత ఇంపార్టెంట్ పని పెట్టుకొని ఈ సరసాలేంటి? ప్లీజ్ నేత్ర. కుదరదు, దగ్గరికి వచ్చారో ఊరుకోను, వెళ్ళండి స్నానం చేసి రండి. జై మూతి ముడుచుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. వదినా, అన్నయ్య ఎక్కడా? రెడీ అవుతున్నారు రాది. అన్నీ రెడీనా? హా, అన్నీ రెడీ. అన్నయ్య వస్తే మనం బయలుదేరడమే. అత్తమ్మ ఎక్కడా? రెడీ అయ్యారా? అమ్మని ఎప్పుడో రెడీ చేసేశాను వదినా, నువ్వు కూర్చో, నేను అవన్నీ కారులో పెట్టించి వస్తాను. సరే రాది. కాసేపటికి అందరూ కారులో బయలుదేరారు. కార్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఆగింది. అందరూ కార్ దిగి బయట వెయిట్ చేస్తుంటే అజయ్ కృష్ణగారిని తీసుకుని వచ్చాడు. రాధని చూడగానే ఆయన మొహం ఆశ్చర్యంతో నిండిపోయింది. అలంకరణలో ఇప్పటికీ కొత్త పెళ్లి కూతురులాగే కనిపిస్తుంది. అజయ్ ఆయన్ని గమనించి నవ్వుకుంటాడు. మావయ్య, కాసేపట్లో మీ పెళ్లి, ఇప్పుడు కూడా మీరు సైటు కొడుతూ కూర్చుంటే ఎలా చెప్పండి? కృష్ణగారు సిగ్గుపడుతూ నవ్వుకున్నారు. అబ్బో సిగ్గే, ఏ మాటకా మాటే చెప్పాలి మావయ్య, ఇప్పటికి కూడా మీ ఇద్దరి జంట ఎవర్ గ్రీన్ సూపర్ హిట్ అనుకోండి. అల్లుడు, బాగా ఆట పట్టిస్తున్నావు నన్ను. రేపు నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సింది నేనేనని మర్చిపోకు. ఎలా మర్చిపోతాను మావయ్య, నీ కూతురు నన్ను బెదిరించి మరీ పెళ్లికి ఒప్పించింది కదా. ఇద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటూనే నేత్రవాళ్ల దగ్గరికి వచ్చారు. జై లోపలి ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్నాడు. పది నిమిషాల తరువాత లోపలికి రమ్మని పిలుపు రావడంతో అందరూ లోపలికి వచ్చారు. జయదేవ్ గారు, మొదలు పెట్టమంటారా? ఒక్క నిమిషం సార్, రావాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు. ఓకే, ఈలోపు మేమన్నీ రెడీ చేస్తాం. సరే సార్. నేత్ర జై దగ్గరకు వచ్చి నిలబడింది. మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా, ఇంకెవరు రావాలి? Very important person Netra, wait. నేత్రకి మిగిలిన వాళ్ళకి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. కార్ పార్క్ చేసి నడిచి వస్తున్నారు ధీరజ్, మంజుల, విశ్వ. డాడ్, జై మనల్ని రిజిస్టర్ ఆఫీస్కి ఎందుకు రమ్మన్నాడు? ఏమో నాకేం తెలుసురా, ఇక్కడికి వస్తే నా మీద కేసు వాపస్ తీసుకుంటానని చెప్పాడు. అవునా? ఒకవేళ తన ఆస్తిలో కొంత భాగం రాసిచ్చి రాధ పెళ్లికి అడ్డుపడొద్దు అని చెబుతాడేమోనండి. నిజమే డాడ్, ఒకవేళ అలాంటి ప్రపోజలే వస్తే సగభాగం రాసిస్తేనే ఒప్పుకుంటానండి. సరే, ముందు విషయం ఏంటో తెలియాలి కదా, పదండి లోపలికి. ముగ్గురు లోపలికి వచ్చారు. వీళ్ళని చూసి మిగిలిన వాళ్ళు షాక్ అయినట్టే వాళ్ళని చూసి ధీరజ్ వాళ్ళు కూడా షాక్ అయ్యారు. కాసేపు ఏమీ అర్థం కాలేదు అతనికి. పెళ్లి బట్టల్లో ఉన్న రాధని కృష్ణగారిని చూడగానే విషయం అర్థమైంది. కోపంగా రాధ వైపు చూశాడు. వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నా. లాయర్ గారు, అందరూ వచ్చారు, ఇక మొదలు పెట్టండి. జై, ఏం జరుగుతుంది ఇక్కడ? మా అమ్మ పెళ్లి. నీకు ఆటలుగా ఉందా జై? ఈ విషయం నలుగురిలోకి వెళ్తే నీకు నాకు ఎంత అవమానంగా ఉంటుంది. అప్పుడే అలా అయిపోతే ఎలా? ముందుంది అసలు పండుగ. లాయర్ గారు, అసలు విషయం చెప్పండి. అలాగే జయదేవ్ గారు. చూడండి ధీరజ్ గారు, మీరు మీ భార్య నుండి విడాకులు పొంది పాతికేళ్లవుతుంది. మీ నాన్న జయదేవ్ గారు మీ ఇద్దరి మధ్య లావాదేవీలు కూడా లేకుండా ఆస్తిని సమానంగా పంచి ఇచ్చేశారు. అదీ కాకుండా మీరు అదనంగా మరో అరవై కోట్లు కూడా తీసుకున్నారు. ఇక నుండి జయదేవ్ గారి ఆస్తి నుంచి ఒక్క పైసా కూడా మీకు రాదు. ఇకపోతే మీరిప్పటికీ రాధగారి మీద హక్కు కోరుకుంటున్నారని, తను వేరే పెళ్లి చేసుకోబోతుందని తెలిసి చంపడానికి కూడా ప్రయత్నించారని జయదేవ్ గారు మీ మీద కేసు ఫైల్ చేశారు. ఇది కోర్టు వరకు వెళ్ళిందో మీకు యావజ్జీవ శిక్ష పడ్డం ఖాయం. ధీరజ్కి ముచ్చెమటలు పట్టాయి. కర్చీఫ్ తీసి తుడుచుకుంటూ జై వైపు చూశాడు. లాయర్ గారు, మీరు రిలాక్స్ అవ్వండి, నేను మాట్లాడతాను. ఓకే జయదేవ్ గారు. జై నెమ్మదిగా ధీరజ్ ముందుకు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. మీరు ఈ కేసు నుండి బయటపడాలి అనుకుంటే మీకున్నది ఒకే ఒక ఆప్షన్, అది నేను చెప్పినట్టు వినడమే. ఏం చేయాలి జై? సింపుల్, మా అమ్మా నాన్నల పెళ్లికి సాక్షి సంతకం పెట్టాలి. వాట్? నేను సాక్షి సంతకం పెట్టాలా? నెవర్. అలా అయితే మీరు పోయేది జైలుకే. ధీరజ్ అయోమయంగా చూస్తున్నాడు. చూడండి, మీరు మా అమ్మని చంపడానికి ప్రయత్నించారు. వేరే ఎవరైనా అయ్యుంటే నా రియాక్షన్ మరోలా ఉండేది. కానీ మీరు మా తాతయ్యకి కన్న బిడ్డ, అందుకే ఈ మాత్రం కన్సర్న్ అయినా చూపిస్తున్నా. ఇది అన్యాయం జై, మీ నాన్నగారిని ఇలా ఇబ్బంది పెట్టడం. షటప్! ఆ ఆఫీసు మొత్తం దద్దరిల్లేలా వినిపించింది జై వాయిస్. మంజుల భయంతో బిక్కచచ్చిపోయింది. అన్యాయం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నీకు ఆ అర్హతే లేదు. చూడండి, మీకు ఇష్టమైతే సాక్షి సంతకాలు పెట్టి వెళ్ళండి, ఇష్టం లేకపోతే ఇక దయచేయండి, కోర్టులో కలుద్దాం. Choice is yours. Dheeraj ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఓకే లాయర్ గారు, ఈయన జైలుకు వెళ్ళడానికే ప్రిపేర్ అయినట్టున్నారు. ముహూర్తం టైం అవుతుంది, మనం కానిద్దాం. జై, ఒక్క నిమిషం. ధీరజ్ పిలుపుతో అతని వైపు చూశాడు జై. అతని చూపులోని భావం అర్థమై నవ్వుతూ స్టార్ట్ చేయమని ఆఫీసర్కి సైగ చేశాడు. ముందుగా పెళ్లి చేసుకోబోయే జంటతో సంతకాలు పెట్టించి ఆ తర్వాత ధీరజ్తో సాక్షి సంతకం పెట్టించాడు. రాధాకృష్ణల చేతికి పూలదండలు ఇచ్చాడు అజయ్. ఇద్దరూ దండలు మార్చుకొని ఒకరిని ఒకరు చూసుకున్నారు. రాధిక దగ్గరకు వచ్చి మంగళసూత్రం కృష్ణ చేతికి ఇచ్చింది. కృష్ణ ఆ తాళిని చూసి ఆశ్చర్యంగా రాధిక వైపు చూశాడు. ఏంటి అలా చూస్తున్నారు? ఇది అమ్మది, ఇప్పుడు ఈ అమ్మకి కట్టండి. కృష్ణ నవ్వుతూ తాళి చేతిలోకి తీసుకొని రాధ మెడలో మూడు ముళ్ళు వేశాడు. అందరూ చప్పట్లు కొట్టి విషెస్ చెప్పారు. జై దగ్గరకు వచ్చి ఇద్దరిని హత్తుకున్నాడు. Happy married life and welcome to my family dad. Krishna నవ్వుతూ జైని హత్తుకున్నాడు. ధీరజ్ అక్కడ నిలబడలేక మంజులని విశ్వని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేత్ర, అజయ్, అమ్మా నాన్నలతో ఒక ఫ్యామిలీ ఫోటో దిగుదాం కమ్ ఇట్రండి. ఇద్దరూ నవ్వుతూ ముందుకు వచ్చారు. నేత్ర జై పక్కన నిలబడింది. అజయ్ రాధిక పక్కన, మధ్యలో కొత్త జంటతో. Smile please. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. ప్రియమైన శత్రువు అరవై నాలుగో భాగం సమాప్తం.